ఈ వీడియోలో మీకు పిప్పి పన్ను సమస్యకు సంబంధించినటువంటి ఆయుర్వేద నివారణ మార్గాల గురించి తెలియజేస్తాను. ఇక్కడ మనం మొదటగా చూసినట్లయితే ఒక విధానాన్ని చెప్తాను. దీన్ని మీరు వీలు పడితే ప్రయత్నం చేసి చూడండి. రాగి పాత్రను పొయ్యి మీద పెట్టి కొంచెం తేనె పోసి చిన్న మంట మీద వేడి చేస్తూ తేనె కొంచెం పాకంగా మారగానే తగినంత కరక్కాయ బెరడు పొడి కలిపి దించి దాన్ని ముద్దగా చేసి పిప్పి పంటి మీద కొంచెం పెడుతూ ఉంటే దానివల్ల పిప్పి పంటిలోని పురుగు చనిపోయి బయటకు వస్తుంది. పిప్పి పంటి బాధ కూడా తగ్గిపోతుంది. ఇది మొదటిది. అలాగే మరొకటి, గురువింద వేరును చెవికి కట్టుకుంటే తక్షణమే పిప్పి పంటిలోని పురుగు హరించిపోయి పంటి బాధ అణగిపోతుంది. ఇది ఒక తంత్రంలా పనిచేస్తుంది. ఇది మీకు గురువింజ వేరు దొరికితే ప్రయత్నించండి. ఒకటి మాత్రం ఉపయోగించండి, గురువింజ గింజలు మాత్రం విషము. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించి గురువింజను ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఆకులు వేరు ఒక ఎత్తు అయితే గింజ మాత్రం విషపూరితమైనది. ఆయుర్వేదంలో మనకు చెప్పినటువంటి విధానం. పొరపాటున కూడా దీన్ని తినే ప్రయత్నం, నోట్లోకి వెళ్ళే ప్రయత్నం చేయవద్దు. వేరుని మాత్రం చెవికి కట్టుకోండి వీలు కుదిరితే, లేదంటే పైన ఉండేటటువంటి విధానాన్ని మీరు ఆచరించవచ్చు.